ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న పల్లెలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి చిన్న కుటుంబం, భార్య, ఇద్దరు పిల్లలు. రోజు పొలంలో కష్టపడి పనిచేసి జీవనం సాగించేవాడు. ఒక వేసవి రోజున గ్రామానికి పెద్ద కరువు వచ్చింది. వర్షం పడలేదు. పొలాలు ఎండిపోయాయి. పశువులు కూడా దాహంతో అలమటించాయి. చాలామంది రైతులు పట్టణాలకు వెళ్ళిపోయారు. కాని రామయ్య మాత్రం మన గ్రామాన్ని, మన భూమిని వదిలిపెట్టకూడదు. ఏదో ఒక మార్గం తప్పక వస్తుంది అని నమ్మకంగా నిలబడ్డాడు. ఆ రాత్రి రామయ్య తన పిల్లలకు చెప్పాడు, పిల్లలు, భూమి అమ్మగా ఉంటే మనం పిల్లలుగా ఉంటాం. అమ్మను కష్టకాలంలో వదిలి వెళ్ళిపోవడం మన కర్తవ్యం కాదు. తరువాతి రోజు అతను గ్రామంలోని ఇతర రైతులను కలుసుకున్నాడు. అందరితో కలిసి ఒక చిన్న చెరువు తవ్వాలని నిర్ణయించుకున్నారు. మొదట్లో కొందరు నిరుత్సాహపడ్డారు. ఇంత ఎండలో నీరు ఎక్కడి నుంచి వస్తుంది అని. కాని రామయ్య ధైర్యంగా అన్నాడు, మనం కలిసికట్టుగా పనిచేస్తే భూమి మనకు సమాధానం చెబుతుంది. వారంతా కలిసి వారాల తరబడి కష్టపడ్డారు. చివరకు ఒకరోజు చెరువు లోతు తవ్వినప్పుడు చల్లటి నీరు ఉబికి వచ్చింది. ఆ క్షణంలో గ్రామమంతా ఆనందంతో నిండిపోయింది. పంటలు మళ్లీ పూశాయి, పశువులు బతికాయి, గ్రామం తిరిగి వెలుగులు నింపుకుంది. గ్రామ పెద్దలు రామయ్యను ప్రశంసించారు. ధైర్యం, నమ్మకముంటే ఎలాంటి కష్టాన్ని ఎదుర్కోవచ్చు. రామయ్య మన గ్రామానికి నిజమైన ఆశ.